అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చెలువ నారాయణ స్వామివారి దేవాలయం మేల్కోటలో ఉన్నాము. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనం రాయమండపానికి బయలుదేరుతున్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. స్వామివారి దేవాలయం నుంచి ఎదురుగా ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోనే రాయమండపం ఉంటుంది. మనం రాయమండపానికి బయలుదేరుతున్నాం. ఎంతో అందమైన ఊర్లో మేల్కోటి ముందు వరుసలో ఉంటుంది. సో మండపానికి వెళ్ళే దారిలో ఎంత అద్భుతమైన ప్లేస్ చూడండి. పురాతనమైన బావి. సో రాయమండపానికి వెళ్దాం. రాయమండపానికి వెళ్తున్నాం మనం. వెళ్ళే దారిలో అద్భుతమైన నేచర్. మేల్కోటి భూలోక అద్భుతం. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. రాయమండపం. రాయమండపం స్టార్టింగ్లోనే ఆగిపోయింది. ఇక్కడ అతిపెద్ద మండపాన్ని నిర్మించాలి అనుకున్నారు, కానీ అనివార్య కారణాల వల్ల ఇది ఆగిపోయింది. అయినా కూడా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ జరిగిన వర్క్ కూడా ఒక్క రోజులోనే జరిగిందంట. ఒక్క రోజులోనే ఎంత వర్క్ జరిగితే ఇంకా నిజంగా ఒక 10 రోజుల్లో, ఒక నెల రోజుల్లో ఎంత అద్భుతమైన కట్టడాన్ని మనం చూడగలమో అర్థమవుతుంది. ఈ శిల్పకళకి నిజంగా ఈ చారిత్రాత్మక విషయాలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ చెప్తున్నారు, ఒకవేళ ఇది కనుక కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతిపెద్ద గోపురంగా మిగిలిపోయేది. సో ఇన్కంప్లీట్ అయిపోయింది అని చెప్తున్నారు. ఎంత చక్కగా ఉందో ఇది.
ఇది 16th సెంచరీలో ఈ కన్స్ట్రక్షన్ని మొదలుపెట్టడం జరిగింది. తర్వాత ఒక రోజులోనే ఇది స్టేటస్. తర్వాత 1 వీక్ అయితే ఎలా ఉండేదో. మండపానికి ఎదురుగా ఉన్న నేచర్ ఇది. ఈ మండపం చాలా చాలా సినిమాల్లో ఉంటుంది. బర్సోరే మేఘా మేఘా ఐశ్వర్యరాయ్ సినిమా ఉంది కదండి, గురు, అందులో కూడా ఉంది. ఇక్కడే చిన్న డ్యాన్స్ చేయడం కూడా జరుగుతుంది. ఇదే రాయగోపురం మేల్కోటి. అద్భుతమైన శిల్పకళతో ఉంది. నిజంగా ఏనుగుల్లో జీవం ఉన్నట్లే ఉంది. అద్భుతమైన కళాఖండాలు ఇవన్నీ కూడా. అంబారీ మీద ఊరేగుతున్న మహారాజు. ఇదే రాయగోపురం. తప్పకుండా మేల్కోట వచ్చినప్పుడు మీరు కూడా ఈ రాయగోపురాన్ని దర్శించండి. మన పురాతనమైన సంపదలు మనం కాపాడదాం, మనం వాటిని చూద్దాం. ఓం నమో నారాయణాయ. నిజంగా కనుక ఇది కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతిపెద్ద గోపురంగా మిగిలిపోయేది. ఇది ఒక్క రోజులోనే ఎంత స్టేటస్ ఉందంటే డెఫినెట్గా 1 మంత్లో అయిపోయేదేమో. మన సృష్టిలోని అద్భుతాలని మనం చూద్దాం. ఓం నమో నారాయణాయ.